ఊరికైతే వెళ్తున్నామండి. ఇంకా మా అమ్మోళ్ళ ఊరైతే వెళ్తున్నాము. అలా లంగా ఓణి వేసుకో అంటే లంగా ఓణి వద్దు అంటుంది. ఇంకెప్పుడు వేసుకునిద్ది ఆ బట్టలన్నీ? ఇలాంటి పండగలకు కూడా వేసుకోదంట. ఇక్కడ దిగంగానే ఇంకా మా పిల్లలకి ఆకలేస్తుంది అంటే టైం 2 అవుతుంది, ఇంకా 2:30 అలా అవుతుంది. ఆకలేస్తుంది అంటే వాళ్ళు ఇంకా ఎగ్ మంచూరియా కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నారు. ఇంకా అయితే ఐస్ క్రీమ్ తింటామన్నారు. ఇంకా ఇలా బయటకు వచ్చినప్పుడే కదా అనేసి ఇంకా నేనైతే పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకున్నాను. మా అబ్బాయి అయితే ఇది స్ట్రాబెర్రీది ఫలూదా తీసుకున్నాడు. ఉంది. ఇంకా మా అమ్మాయి తినేదాకా ఇంకా మేమే తలా కొంచెం తినేసాము. ఇంకా మాకు సర్ప్రైజ్, ఇంట్లో ఎవరు లేరు. ఇంకా మా అక్కోళ్ళ అమ్మాయి షాప్ పెట్టింది కదా, తన కాడికి వెళ్తున్నాము రాఖీలు తీసుకుంటానికి అండి. ఎందుకు అంటే ఇంకా పిల్లల సౌండ్లు ఏదో సౌండ్ వచ్చింది, దానివల్ల నాకు వీడియో డిలీట్ చేయమని చెప్పారు. నేను చెప్పాను. వాడు సాయంత్రం నోరు పెట్టేసుకుని తాగేశాడు. ఇంకా వాళ్ళిద్దరేమో మేము తాగమన్నారు. సరే అనేసి మళ్ళీ మా అమ్మాయి
ఏం బోలు, మా చెల్లి ఉంది కదా, నేను రాఖీలు తెచ్చుకున్నాను కదా, ఇక్కడ తీసుకోకుండా అటు వెళ్ళి.
ఇంకా నా బుర్కాకున్న గుండీలన్నీ ఇదిగోండి ఇలా నోరుతో ఒలిచి గిన్నెలోకి వేసి ఆడుకుంటున్నారు. మా ఇంటికాడ ఫంక్షన్ హాల్ అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి మా పిల్లలు, ఈ మగపిల్లలు అయితే ఎప్పుడు వెళ్తూనే ఉంటారు. ఇంకా ఆడపిల్లలు అయితే ఈసారి అయితే వెళ్ళారు. మేము కూడా వెళ్ళి వస్తాము చూస్తాము అని. మేము చిన్నప్పుడు అలాగే వెళ్ళేవాళ్ళము. ప్రతి ఫంక్షన్లకి వెళ్ళిపోతా మంచిగా రెడీ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. 10ంటికి అలా వచ్చాము. మా అన్నయ్యకి రాఖీ కడదామని కట్టించుకోరండి, పండగ మాది కాదు మంది కాదంటారు. ఇంకా మేము చిన్నప్పటి నుంచి అయితే రాఖీలు అలా కట్టలేదు. లేపించుకుంటానికి మాకు చెరో 50 రూపాయలు అయితే ఇచ్చారు. మా వదిన అంటున్నారు వీడియో ఎందుకు లేమ్మా, నేను ఏమన్నా 500 ఇచ్చానంటే, వదిన 50 రూపాయలు ఇచ్చావు అదే చాలు మాకు. తను రాఖీ కడితే తనకైతే క్లిప్ తీసుకొని వచ్చాడు స్టోన్స్ది. ఇలా కూడా సరిగ్గా పిల్లలు అయితే లేరు, మగ పిల్లలు. ఇంక ఉన్నోళ్ళు అంతవరకు కట్టించేసాము.
पास हो गए।
Thank you बोलो चांदनी। उम्मा रखो भैया को। ఈ పండగలు అయితే రాఖీ అయితే మేము చిన్నప్పటి నుంచి అయితే కట్టలేదు. ఇంకా మా పిల్లల చేత అయితే కట్టిస్తూ ఉంటాం మేమైతే రాఖీలు అయితే. అదొక వాళ్ళకి హ్యాపీనెస్ కదా. ఇంకా మేమైతే ఇలా కట్టిస్తామండి. ఇంకా మా అబ్బాయి
వీడికి కొంచెం చిన్నది ఫ్రెండ్స్ బుర్ర.
చల్లవే. ఇంకా ఇంటికి వచ్చేసరికి 3 అయింది. ఇంకా మా ఆయన అయితే మటను బోటి రెండు తీసుకొచ్చి పెట్టారండి. ఇంకా నేను వచ్చి మటన్ బిర్యానీ అయితే చేశాను. వీడియో అయితే ఏం తీయలేదండి ఇవాళ బ్లాగ్ అయితే. హాయ్ హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే శుక్రవారం తీసిన బ్లాగ్ అండి. మామూలుగా అయితే నేను శుక్రవారం తీసిన బ్లాగ్ అయితే శనివారం పెడతా ఉంటాను. ఇంకా ఏమైందంటే చెప్తాను, వీడియో ముందుకెళ్తా. ఇంకా స్కూల్స్ లేవు కదండి, శుక్రవారం నుంచి ఆదివారం దాకా అయితే లేదు. ఆదివారం మామూలు సెలవు, శుక్రవారం శనివారం 2 రోజులు స్కూల్ అయితే లేదు కదా. ఇంకా నేను లెగుస్తమే 8ంటికి అలా లెగిసాను. ఇంకా లేచి రాగి జావ అయితే చేసానండి. ఇంకా రాగి జావ తాగినాక టిఫిన్ చేశారు అత్తయ్య కూడా అమ్మాయి.
ఇంకా నేను కూడా చేశాను. 2 దోశలు తీసుకొస్తే మా అత్తయ్య ఒకటి తిని నాకు ఒకటి ఇచ్చారు. తిన్ను ఎక్కువైపోద్ది అనేసి. ఇంకైతే మేమైతే ఊరికైతే వెళ్తున్నామండి. ఇంకా మా అమ్మోళ్ళ ఊరైతే వెళ్తున్నాము. అత్తయ్య అయితే మా ఆడబిడ్డ ఇంటికి అయితే వెళ్ళారు. తనకెళ్ళి వచ్చి స్నానానికి వెళ్ళాడు. తనైతే ఇది వేసుకుంది, నేనైతే ఈ చీర కట్టుకున్నా. ఇంకా రెడీ అవుతుందామె. రేపు పండగ లంగా ఓణి వేసుకో అంటే లంగా ఓణి వద్దు అంటుంది. ఇంకెప్పుడు వేసుకునిద్ది ఆ బట్టలన్నీ? ఇలాంటి పండగలకు కూడా వేసుకోదంట. అంతే, ఇంకా ఈసారి నుంచి ఇలాంటివే తీసుకుంటాను తనకైతే. ఇంకేం తీసుకోను బట్టలు. 3 సెట్సే తీసుకుంటాను. ఇంకా ఎక్కువ డబ్బులు పెట్టి ఎందుకు తీసుకోవాలి? రోజుకి బ్యాగ్ అయితే సర్దేశాను. నాకు ఒక చీర, మా అమ్మాయికి ఒక డ్రెస్సు. అబ్బాయి అయితే ఇక్కడ పెట్టాను, వాడు ఏం వేసుకుంటాడో ఏం తీసుకెళ్ళాలో అని. ఇప్పుడు ఏదో ఒకటి వేసుకుంటాడు, ఒకటేమో తీసుకెళ్తాము రేపు వేసుకుంటానికి. వాడు వచ్చినాక చూద్దాం. ఇంకా మా అబ్బాయి అయితే ఆడుకుంటారు కానీ వెళ్ళారండి. వెళ్ళి ఇప్పుడు పొద్దున 7ంటికి వెళ్ళి మధ్యాహ్నం 1ంటికి వచ్చాడండి. ఇంకా నేను అరుస్తున్నాను ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వచ్చావు అనేసి. ఇంకా తను వచ్చి స్నానం చేసాడు. ఇంకా మేమైతే ఊరికైతే బయలుదేరామండి. అయితే ఆటో దొరికింది, ఆటోకి అయితే ఎక్కేసాము. ఆటో బస్సులు 2 ఉంటాయి. ఇంకా ఆటో ఉంటే ఆటో ఎక్కేసాము. ఇక్కడ మా అమ్మాయి అయితే నిమ్మకాయ సోడా అయితే తాగుతుంది. ఇంకా మేమైతే చెప్పలేదండి, చెప్పకుండానే సర్ప్రైజ్ ఇద్దామనేసి వెళ్తున్నాము. అంటే చెప్పలేదంటే శనివారం వస్తానని తెలుసు. ఇంకా నేనైతే శుక్రవారం రోజే వెళ్తున్నాము. ఇక్కడ దిగంగానే ఇంకా మా పిల్లలకి ఆకలేస్తుంది అంటే టైం 2 అవుతుంది, ఇంకా 2:30 అలా అవుతుంది. ఆకలేస్తుంది అంటే వాళ్ళు ఇంకా ఎగ్ మంచూరియా కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకున్నారు. ఇంకా ముగ్గురం తిన్నాములేండి కొంచెం కొంచెంగా. ఫస్ట్ అయితే మా అబ్బాయి, నేను కొంచెం తిన్నాను, బాగానే అనిపించింది. ఇంకా మా అబ్బాయి తింటున్నాడు. తనకి తింటుంటే ఫస్ట్ టైం తిన్నప్పుడు బాగాలేదనిపించింది. మళ్ళీ రెండోసారి తిన్నాడు, అప్పుడు నోటికి టేస్ట్ తగిలినట్టుంది, బాగుందని చెప్తున్నాడు. ఇంకా అదొకటి ఇదొకటి తీసుకున్నాము. ఎగ్ మంచూరియా కూడా, ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇక్కడైతే ఇద్దరు షేర్ చేసుకుని, మా అమ్మాయి ముందే చెప్పింది నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ వద్దు, నేను ఎగ్ మంచూరియా తింటాననేసి. సరేలే అనేసి ఇంకా వాళ్ళు షేర్ చేసుకుంటారని తీసుకున్నాను. ఇంకా మా అబ్బాయి తను తింటుంది ఫస్ట్, ఇంకా వేడిగా ఉందని. ఇంకా తను చల్లార్చి చల్లార్చి తినేసాక తను ఒక వంతు తింటే మా అబ్బాయి 3 వంతులు తినేస్తాడు. ఇంకా వాళ్ళిద్దరు అయితే తింటున్నారండి. నేను చెప్పాను షేర్ చేసుకుని తినండి అనేసి. నేను చెప్పాను కదా నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ వద్దనేసి అంది, కానీ షేర్ చేసుకుని తిన్నారు వాళ్ళు. ఇంకా మా అబ్బాయికి నచ్చలేదంట, నచ్చలేదంటేనే ఉన్నాడు, తింటూనే ఉన్నాడు. మా అమ్మాయికి అయితే బాగానే ఉంది, నాకు నచ్చలేదు ఎగ్ ఇది మంచూరియా, పళ్ళకి తగులుతూ ఉంది, ఎండిపోయినట్టుగా అనిపించింది నాకైతే. ఇంకా అక్కడ తినేసి ఇంకా పక్కనే ice cream shop, juice shop అయితే ఉంది, అక్కడికైతే వచ్చేసామండి.
ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ తింటామన్నారు. ఇంకా ఇలా బయటకు వచ్చినప్పుడే కదా అనేసి ఇంకా నేనైతే పైనాపిల్ జ్యూస్ అయితే తీసుకున్నాను. మా అబ్బాయి అయితే ఇది స్ట్రాబెర్రీది ఫలుదా తీసుకున్నాడు. 100 రూపాయలు అంట తను తీసుకుంది. నేను తాగిన జ్యూస్ 50, 60 తీసుకున్నారు. ఇంకా తినేసి అయితే బయలుదేరుతున్నాము. నేను ఇంకా ఎవరికి చెప్పలేదు కదా ఇంటికాడ కూడా, వాళ్ళు ఏం చేసి ఉండరు. ఇంకా నేనైతే పైనాపిల్ జ్యూస్ అయితే వచ్చేసిందండి. నాకు పైనాపిల్ జ్యూస్ ఎందుకు ఇష్టం అంటే ఎప్పుడు పైనాపిల్ జ్యూస్ ఎక్కువ తాగుతాను. ఇంకా దీని మీద హార్లిక్స్ కూడా ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ వేస్తారు కదా, దానివల్ల ఏమో నాకు పైనాపిల్ జ్యూస్ అంటేనే ఇష్టము. ఇంకా అదైతే పైనాపిల్ జ్యూస్ నేను తాగుతున్నాను. ఇదిగోండి మా అబ్బాయిది కూడా వచ్చేసింది ఫలుదా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ది. ఇంకైతే అది కూడా తిన్నాములేండి, ఒక్కడ తినలేడు కదా. ఇంకా నేను తిన్నాను, మా అమ్మాయి కూడా తింది. దానైతే నేను ఒక స్పూన్ టేస్ట్ చేస్తా ఇటు అనేసి ఫస్ట్ రాగానే మా అమ్మాయి తింది. ఇంకా తను ఒక 2-3 స్పూన్లు తిన్నాక మళ్ళీ తీసేసుకున్నాడు మా అబ్బాయి. అలా షేర్ చేసుకుని తిన్నాము, బాగుంది. అయితే అక్కడ ఎగ్ మంచూరియా అది తిన్నాం కదండి, అక్కడ ఒక 150 అయినాయి. ఇక్కడ వచ్చేసి 210 రూపాయలు అలా అయినాయి. మా అమ్మాయి ఐస్ క్రీమ్ ఏదో తీసుకుంది, చాక్లెట్ ఫ్లేవర్ది కప్పులో ఇస్తారు కదా అలాగా, అదైతే 60 రూపాయలంట. ఇంకా అలా తినేసి అయితే బయలుదేరుతున్నాం. చెప్పలేదని చెప్పాను కదండి, సర్ప్రైజ్ ఇద్దాము అంటే నేను రాను అనుకున్నారు. అత్తయ్య ఉన్నారు కదా, అత్తయ్యకి బాగాలేదు నేను రాను అనుకున్నారు వాళ్ళైతే. అయితే అందరికీ కూడా చెప్పలేదు నేను శనివారం వస్తానని. ఇంకా మా అక్కళ్ళ అమ్మాయి ఫోన్ చేస్తే తను రాఖీలు తీసుకొచ్చాను మా పిన్ని, రాఖీలు తీసుకోకుండా ఇక్కడ తీసుకో అని చెప్పి ఫోన్ చేసింది. ఇంకా తనకు ఒక్కదానికే చెప్పా శనివారం వస్తాంలే అనేసి. ఇక్కడ మా అమ్మాయి కూడా ఐస్ క్రీమ్ వచ్చేసిందండి. అది తినేదాకా కరిగిపోతూ ఉంది. ఇంకా మా అమ్మాయి తినేదాకా ఇంకా మేమే తలా కొంచెం తినేసాము అని చెప్పలేదు, చెప్పకుండానే వచ్చేసాను. ఇంకా అత్తయ్య అయితే మా ఆడబిడ్డోళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, ఇంకా పిల్లలు వెళ్తామని వెళ్దాం అంటుంటే సరే నువ్వు వెళ్ళరా, నేను వదినోళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండొస్తాననేసి అన్నారు అత్తయ్య అయితే. ఇంకా సరే అని బయలుదేరి వచ్చామండి. మేము వచ్చేసరికి 2:30 అలా అయింది మధ్యాహ్నం టైము. ఇంకా నేను మామూలుగా శుక్రవారం తీసిన బ్లాగు శనివారం పెడతాను కదా, ఏమైందంటే పెట్టాను శనివారం వీడియో పెట్టాను. వీడియో పెడితే ఇంకా యూట్యూబ్ గైడ్లైన్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ వీడియో తీసేయండి అనేసి ఇంకా తినేసి ఇక్కడైతే నుంచున్నామండి ఆటో కోసము. ఇదిగోండి ఇంటికాడికైతే వచ్చేసాము. ఇంకా వాళ్ళు మేము సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మాకు సర్ప్రైజ్ అయింది, ఇంట్లో ఎవరు లేరు. ఇంకా మా వదిన అయితే ఊరెళ్ళింది, రేపు వచ్చిద్దని చెప్పారు. ఇంకా మా అక్క కూడా లేదు, ఫంక్షన్కి అయితే వెళ్ళింది తనైతే. ఇంకా మా అక్కోళ్ళ అమ్మాయి ఒక్కతే ఉంది. ఇంకా తను మా రెండో అక్క, ఇంకా తను లోపల ఉందని మేము రాగానే చెప్పాము.
अस्सलाम।
वालेकुम अस्सलाम। अच्छी को आकी रयान कौन आती?
అది ఇంకా తను ఒక్కతే ఉంది. ఇంకా మాకు సర్ప్రైజ్, ఇంట్లో ఎవరు లేరు. ఇంకా మా అక్కోళ్ళ అమ్మాయి షాప్ పెట్టింది కదా, తన కాడికి వెళ్తున్నాము రాఖీలు తీసుకుంటానికి. తన హాయ్ చెప్తుంది మా అక్కోళ్ళ అమ్మాయి అయితే. అయితే అక్కడికి వీడియో పెడితే వీడియో డిలీట్ చేయమన్నారండి. ఎందుకు అంటే ఇంకా పిల్లల సౌండ్లు ఏదో సౌండ్ వచ్చింది, దానివల్ల నాకు వీడియో డిలీట్ చేయమని చెప్పారు. రెండుసార్లు పోస్ట్ చేసినా పెట్టినా కూడా వెళ్ళలేదు. ఇంకా సర్లే ఊరికి వెళ్ళినా పెడదామనేసి ఇవాళ పెడుతున్నానండి సోమవారం రోజు. ఇక్కడ మా అక్కోళ్ళ అమ్మాయి షాప్ కాడ కూర్చున్నాము. బుడ్డ పిల్లలైతే ఇంకా కూర్చున్న కాడ నుంచి ఏదో ఒకటి తింటూనే ఉంటారు. అయితే తిమ్మిరి బిళ్ళలు ఉంటాయి కదా, అదైతే ప్యాకెట్ తీసుకున్నాను. వాళ్ళైతే బఠానీలు నవిలినట్టుగా నవలేస్తున్నారు. ఇంకా నేనైతే అలా కాదు తినేది, ఇలా సప్పరించాలని చెప్తున్నాను. ఇంకా చూపిస్తున్నారు ఇలా సప్పరించాలి, ఎలా తినాలంటే ఇలా సప్పరించాలని చూపిస్తున్నారు. మా అమ్మాయి అయితే కూల్ డ్రింక్స్ తాగుతుందండి. ఈ కూల్ డ్రింక్స్ మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అమ్మేవాళ్ళు సీసాల్లో. ఈ మధ్యన అయితే చిన్న చిన్న బాటిల్స్ వస్తున్నాయి కదా, పెప్ బాటిల్స్ లాగా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ అప్పుడు అమ్మారు, మళ్ళీ ఇప్పుడు ఈ మధ్యన అమ్ముతున్నారు ఇలా కూల్ డ్రింక్స్ సీసాల్లో. అప్పుడైతే 7.5, 8 రూపాయలు తీసుకునే వాళ్ళు థమ్స్అప్ కానీ ఇంకా అలాగా కూల్ డ్రింక్స్. ఇప్పుడు మళ్ళీ ఇలా సీసాలు అమ్ముతున్నారు. ఇప్పుడైతే 17 రూపాయలు తీసుకుంటున్నారండి సీసా వచ్చి. ఇంకా ఫస్ట్ అయితే ఒక సీసా తీసుకున్నారండి. తీసుకుంటే ఇంకా మా అబ్బాయి ముగ్గురు షేర్ చేసుకుని తాగండి అని చెప్పాను. వాడు సాయంత్రం నోరు పెట్టేసుకుని తాగేశాడు. ఇంకా వాళ్ళిద్దరేమో మేము తాగమన్నారు. సరే అనేసి మళ్ళీ మా అమ్మాయి అయితే ఇంకో సీసా తీసుకుని వాళ్ళిద్దరు షేర్ చేసుకుని తాగారు. తర్వాత మళ్ళీ సోడా తీసుకొని తాగుతుంటే మళ్ళీ అందులో వాటర్ అడుగుతున్నాడు మా అబ్బాయి. ఇంకా తనకి చేతికి ఇచ్చేస్తే మళ్ళీ నోరు పెట్టేస్తాడని ఇలా పైనుంచి పోస్తుంది మా అక్కోళ్ళ అమ్మాయి. ఇంకా మా పెద్ద అక్కోళ్ళ అమ్మాయి షాప్ ఉంది కదా, తనైతే వాళ్ళ ఇల్లు కూడా అక్కడే కాఫీ అయితే పెట్టుకొచ్చింది కాఫీ తాగటానికి. ఇంకా మేము రాఖీల కోసం వచ్చాం కదండి, చాలాసేపు కూర్చున్నాం అక్కడే. ఇంకా అక్కడే నాకు 200 తినటానికి అవగొట్టేశారు ఈ పిల్లలు. 100 రూపాయలు, 100 రూపాయలు రాఖీలు తీసుకున్నా.
చెల్లి తెచ్చింది మా పిన్ని.
అబ్బో ఆ రాఖీలు తీసుకున్నా.
ఏం బోలు, మా చెల్లి ఉంది కదా, నేను రాఖీలు తెచ్చుకున్నాను కదా, ఇక్కడ తీసుకోకుండా ఆ టెంట్ వెళ్ళి తెచ్చుకుంది ఫ్రెండ్స్. చూడండి, అక్క తెచ్చింది అని ఒక రూపాయి ఎక్కువ అని కూడా నాకు అసలే రేటు తెలీదు.
అక్కడ
ఇంకా తక్కువకి అమ్ముకుంటే ఇంకా తక్కువ అని వెళ్ళింది.
నేను మా వాళ్ళు బయట వాళ్ళు చూడను ఫ్రెండ్స్, నాకు ఏది నచ్చితే అటే వెళ్ళిపోతా ఫ్రెండ్స్.
అటే వెళ్ళింది ఫ్రెండ్స్. రెండు వేయండి ఫ్రెండ్స్ ఏమకి.
అట్లాంటిదాన్ని నేను.
ఇదిగో ఇవి 20.
ఇదిగోండి, ఇదైతే అందరూ 50లు 80లు 100 అమ్ముతుంటే ఇంక తెలియక 25 రూపాయలు 25 అని అనుకుందంట.
అంతే.
కానీ తర్వాత తెలిసింది, వాళ్ళ మా అన్నయ్య కూడా చెప్పాడు అంత కాదు ఆ రేటు అనేసి. ఈ అమ్మాయి తెలియక ఇంకైతే మా అక్కోళ్ళ అమ్మాయి చూసారు కదా, మా రెండో అక్కోళ్ళ అమ్మాయి అయితే పక్క షాప్లో అయితే తీసుకొచ్చింది రాఖీలు అయితే. ఇంకా సాయంత్రం అయితే ఇంకా మా రెండో అక్క అయితే కాయలు తీసుకొచ్చిందండి, మామిడికాయలు కూడా అరటికాయలు. ఇంకా పిల్లలు అయితే తింటున్నారు. ఇంకా నేను ఎలాగో వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఇక్కడే ఉంటాను అనేసి, ఎక్కడో ఇక్కడే ఉంటావు కదా అని ఇక్కడే తెచ్చేసాను అనేసి తీసుకొచ్చింది కాయలు అయితే. ఇంకా నేను ఎక్కువ శాతం మా మూడో అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటానండి, ఎందుకంటే నాకు అక్కడే ఎందుకో బాగా అనిపించింది. ఇంకా మా పిల్లలు మా గోల్లో మేము ఉంటే మా రెండో అక్క వాళ్ళ అమ్మాయి మా అమ్మాయి కోనేస్తుంది. ఇంకా మేము మాట్లాడుకుంటూ కూర్చుంటే వీళ్ళు బుడ్డ పిల్లలు ఇద్దరు ఏం చేస్తున్నారు, ఇంకా నా బుర్కాకున్న గుండీలన్నీ ఇదిగోండి ఇలా నోరుతో ఒలిచి గిన్నెలోకి వేసి ఆడుకుంటున్నారండి. ఇంకా నా బుర్కా నేను తీసుకున్నానని మా రెండో అక్క వాళ్ళ అమ్మాయి మళ్ళీ ఇంకో బుర్కా తీసుకుంది వాళ్ళ అమ్మది, దాంతో అయితే లాగేస్తుంటే ఇంకా అది కూడా తీసి పక్కన పెట్టాను. ఇదిగోండి కోన్ డిజైన్ అయితే వేస్తుంది మా రెండో అక్క వాళ్ళ అమ్మాయి మా అమ్మాయికి. ఇంకా సాయంత్రం అయితే అన్నం తింటున్నామండి, టైం 10 అవుతుంది. ఇంకా మా అమ్మ అయితే చికెన్ వండుకొని వచ్చింది. ఇదైతే తెల్లారే అండి. ఇంకా ఏమైందంటే మా ఇంటికాడ ఒక ఫంక్షన్ హాల్ అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి మా పిల్లలు, ఈ మగపిల్లలు అయితే ఎప్పుడు వెళ్తూనే ఉంటారు, ఇంకా ఆడపిల్లలు అయితే ఈసారి అయితే వెళ్ళారు. మేము కూడా వెళ్ళొస్తాము చూస్తాము అని మేము చిన్నప్పుడు అలాగే వెళ్ళేవాళ్ళము, ప్రతి ఫంక్షన్లకి వెళ్ళిపోతా మంచిగా రెడీ వెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. ఇంకా మా పిల్లలు కూడా మీరు వెళ్ళారు కదా మేము కూడా ఒకసారి వెళ్ళొస్తాము, ఆ ఎక్స్పీరియన్స్ మేము కూడా ఒకసారి చూస్తాం అన్నట్టుగా వీళ్ళందరూ బాగా రెడీ అయిపోయి ఆ పెళ్ళికి వెళ్ళారండి. అక్కడైతే మటన్ బిర్యానీ వేసారంట. ఇంకా వాళ్ళు తిని ఇంకా గిన్నెలో కొంచెం కొంచెం పెట్టుకుని వచ్చారు, కిల్లీలు ఇంకా వాటర్ బాటిల్స్ అవి తీసుకొచ్చారు. ఇంకా మేము కూడా అవి తిన్నాము, మాకు తలా ఒకటి ఇచ్చేస్తే. ఇంకా ఇదైతే ఆదివారం రోజు అండి. ఆదివారం రోజు ఏమంటే, ఆదివారం రోజు కాదు శనివారం రోజే గులాబ్ జామ్ చేసాము. పండగ శనివారమే కదా రాఖీ పండగ. ఇంకా మేమైతే గులాబ్ జామ్ చేద్దాంలే స్వీట్ అనేసి చేస్తే నేనేం చేశాను, యూట్యూబ్లో చూస్తే నీళ్ళు వేసి కలిపితే మంచిగా వస్తాయి అన్నారు. నేను నీళ్ళు వేసి కలిపానండి పిండి. ఇంకా పాకం అయితే తక్కువైంది, ఆ ఉండలు కూడా ఆదివారం రోజు పాడైపోయినాయండి. ఇక్కడ మా పెద్ద అన్నయ్య ఇంకా శనివారం రోజు నైట్ 10ంటికి అలా వచ్చాము మా అన్నయ్యకి రాఖీ కడదామనేసి. అంటే మేము పోయిన సంవత్సరం కట్టాము. ఇంకా తనైతే గులాబ్ జామ్ తినను అంటున్నాడు. మా పెద్ద అన్నయ్యకి బాగోదండి, మంచం మీదే ఉంటాడు. ఫస్ట్ నుంచి ఏం కాదు, ఈ మధ్యన కొంచెం యాక్సిడెంట్ అయింది మా అన్నయ్యకి, ఇంకా మంచం మీదే ఉంటాడండి. ఇక్కడ మా అక్క చేతులు ఆడుతుంది. అన్న రాఖీ కట్టాను కదా గిఫ్ట్ అని అడుగుతుంటే మా అక్క ఫోనే మా అన్నయ్య ఇలా తను చెంగు పట్టింది కదా అందులో వేస్తున్నాడు. ఇంకా నేను కూడా రాఖీ అయితే కడుతున్నానండి. అంటే పోయిన సంవత్సరం కట్టాము రాఖీ, మళ్ళీ ఇప్పుడు కూడా కట్టకపోతే ఎలా అని కట్టామండి. మామూలుగా అయితే మేము రాఖీలు మా అన్నయ్య వాళ్ళు కట్టించుకోరండి, పండగ మాది కాదు మంది కాదంటారు. ఇంకా మేము చిన్నప్పటి నుంచి అయితే రాఖీలు అలా కట్టలేదు. ఇంకా ఇప్పటి నుంచి మా పిల్లలకైతే మా అత్తయ్య వాళ్ళు అయితే కట్టుకుంటారు, అంటే మా ఆయన మా ఆడబిడ్డ వాళ్ళు, మా అమ్మోళ్ళు అయితే ఇలా ఇంకా మా అన్నయ్య వాళ్ళు అలా చెప్పేవాళ్ళు. ఇంకా మేము తినేసి తను అయితే మా పెద్ద వదినండి. రాఖీలు అయితే పోయిన సంవత్సరం కట్టామనేసి ఈ సంవత్సరం కూడా కట్టాము మా అన్నయ్యకి.
అయితే మాకు నలుగురు అన్నయ్యలు ఉన్నారండి. అంటే పక్కనైతే మాకు పెద్ద అన్నయ్య ఉంటాడు. పోయిన సంవత్సరం కూడా పెద్ద అన్నయ్యకి కట్టామని ఈ సంవత్సరం కూడా పెద్ద అన్నయ్యకి కట్టేసాము రాఖీ. ఇంకా వాళ్ళైతే కొంచెం దూరంగా ఉంటారు, ఫోన్ చేస్తే వస్తారులే కానీ ఏమో ఎందుకులే అనేసి కట్టలేదు. ఇంకా మా నాలుగో అన్నయ్య అయితే సౌదీలో ఉంటాడు. ఇంకా మా వదిన అయితే గాజులు వేయించుకుంటానికి మాకు చెరో 50 రూపాయలు అయితే ఇచ్చారు. మా వదిన అంటున్నారు, వీడియో ఎందుకులేమ్మా, నేను ఏమన్నా 500 ఇచ్చానంటే, వదిన 50 రూపాయలు ఇచ్చావు అదే చాలు మాకు, అదే ఎక్కువ, అంటే నువ్వు 50 ఇచ్చినా 500 కిందే గాజులు వేయించుకుంటానికి ఇచ్చింది. ఇంకా అది వీడియో చూపిస్తున్నానని ఎందుకులే నేను ఏమన్నా 500 ఇచ్చానా అని అంటున్నారు మా వదిన. తను మా పెద్ద వదిన వాళ్ళ పిల్లలండి. తను హాయ్ చెప్తున్నారు ఇక్కడ, తను కూడా హాయ్ చెప్తుంది. మా పెద్దన్నయ్య వాళ్ళ రెండో అమ్మాయి, మొన్న ఫంక్షన్ చేశారు కదా, తనైతే పెద్ద అమ్మాయి వాళ్ళ పిల్లల ఇల్లు అల్లుడు, అంటే మా మేనమామ వాళ్ళ అబ్బాయి. ఇంకా మా అన్నయ్య పెద్ద అన్నయ్య వాళ్ళ అమ్మాయికి ఇచ్చి చేసాం పెళ్ళి. మా అన్నయ్య 50 రూపాయలు ఇచ్చాడు కదా, నేనైతే తీసుకున్నానండి. ఇంకా రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్ అవి తీసుకున్నాను. ఇంకా అంటే మా అక్కోళ్ళ అమ్మ షాప్ పెట్టింది కదా, గాజులు లేవు తన కాడ, ఇంకా అవి ఉంటే అవి తీసుకున్నాను. లేదంటే ఇంకా మనం ఇంకా అంతే వదిలేస్తాం, మర్చిపోతాం తర్వాతకి. ఇదైతే ఆదివారం రోజు అండి. గులాబ్ జాములు అయితే పాడైపోయినాయి. తనైతే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, తన ఫస్ట్ టైం వాళ్ళ అన్నయ్య కట్టింది. తర్వాత అయితే ఇల్లు ఉంటారు కదా పెద్ద నాన్న చిన్నాన్న పిల్లలని, అలాగా అంటే మా పెద్దక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళ పిల్లలు తనకైతే అన్నలు అవుతారు. అది ఎలా అంటే మా బాబాయ్ వాళ్ళ అబ్బాయికే తనకిచ్చి చేసింది, మా పెద్దక్క వాళ్ళ అమ్మాయికి, అలా వరుస వాళ్ళకి. ఇంకా తనైతే ఇదిగోండి వాళ్ళ చిన్న అబ్బాయి, తనైతే మా అక్క వాళ్ళ చిన్న అబ్బాయి, వాళ్ళ మా అమ్మాయి మా అన్నయ్య వాళ్ళ అమ్మాయికి అయితే వరుస అవుతారు. ఇంకా తను రాఖీ కడితే తనకైతే క్లిప్ తీసుకొని వచ్చాడు స్టోన్స్ది, ఇలాగా తనైతే గిఫ్ట్ లాగా ఇది ఇచ్చాడు వాళ్ళ చెల్లికి. ఇంకా రెండో మా పెద్ద అబ్బాయి కూడా చౌలి ఇచ్చాడు స్టోన్స్. తనైతే మా పెద్ద వాళ్ళ అమ్మాయి అండి. ఇంకా వీళ్ళందరూ రాఖీలు కట్టుకుంటున్నారు, నాకు కట్టట్లేదని మా బుడ్డబ్బాయి. ఇంకా మా బుడ్డబ్బాయి అయితే నిన్నటి నుంచి గోలా, నాకు రాఖీ కట్టండి, కట్టట్లేదు ఎవరు అనేసి. అయితే ఫస్ట్ ఒకటైతే కట్టేసాము, ఎలాగో రేపు అంటే అందరు ఉన్నప్పుడు కట్టుకుంటే బాగుండిద్ది కదా అనేసి. ఇంకా నేనైతే ఆదివారం రోజు అయిందండి. ఆ రోజు కూడా సరిగ్గా పిల్లలైతే లేరు, మగపిల్లలు, ఇంకా ఉన్నోళ్ళు అంతవరకు కట్టించేసాము. తనైతే మా రెండో అక్క వాళ్ళ పెద్ద అబ్బాయి, ఈ అబ్బాయి వైట్ షర్ట్ అబ్బాయి తెలుసు కదా. ఇంకా వీళ్ళు వరుసగా అయితే రాఖీలు కట్టుకొని వస్తున్నారు మా పిల్లలైతే. మా పెద్ద అక్క వాళ్ళ అమ్మాయి కట్టేసింది, ఇప్పుడు మా అమ్మాయి అయితే కడుతుంది రాఖీలు అయితే. ఇంకా ఈ వీడియో ఎక్కువ లెంత్ అయిపోద్ది అనేసి నేను స్పీడ్ అయితే పెట్టేశానండి అక్కడక్కడ. ఇంకా మా అమ్మాయికి అయితే గిఫ్ట్ ఇచ్చాడు మా అబ్బాయి అయితే. ఇంకా తనైతే మా రెండో అక్క వాళ్ళ అమ్మాయి చిన్న అమ్మాయి వాళ్ళ అన్నయ్య కూడా రాఖీ కట్టేసింది. ఇంకా తనైతే మా మూడో అక్క వాళ్ళ అమ్మాయి అండి, తను కూడా కట్టేసుకొస్తుంది రాఖీ. ఇక్కడ మా బుడ్డబ్బాయి అడుగుతున్నాడు, ఇక్కడ కట్టు రాఖీ ప్లేస్ ఉంది అనేసి. ఎంత ఆనందమో, చిన్నపిల్లలకైతే చాలా హ్యాపీగా ఉండిద్ది కదండి ఇలా రాఖీల పండగ ఏదైనా కూడా.
अवाक हो गया। 500 दे, 500 दे, ले लेगा जा।
जॉब करना तब देते ले काले बाजी बोल।
500 दे।
तू बोलू बड़ा होको दे तुमको।
अम्मी कर लेगा जा।
जॉब कर को दे तुमको।
अम्मी कर।
ए बाजी, ये डाल ले, छोटी डाल ले को।
उजला मैचिंग होता।
दे डाल, दे डाल।
मैं भंगिम ना पैसे दे 500।
अम्मी का बोल दे दाल रबर बैंड दे काले काले छोटी डाल ले बाजी बोल।
ये भी दे दो।
Thank you बोल।
Thank you Rayan.
Chandni they Chandni.
अम्मा मैं बड़ी को मुझे 500 रुपए दिया रहा यार, चांदनी को लबरा दिया सो।
Thank you बोलो चांदनी।
बाजी को भी लबरा दिया।
उम्मा रखो भैया को।
अम्मोरे।
ఇంకా అక్కడక్కడ వాయిస్ అయితే పెట్టేశానండి, బాగుండిద్దిలే ఇంకా ప్రతి దానికి వాయిస్ ఓవర్ ఇస్తే బాగోదనేసి. ఇంకా వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కట్టి నాకు మా చిన్నమ్మాయి అయితే డబ్బులు అడుగుతుంది, నాకు డబ్బులు ఇవ్వండి రాఖీ కట్టాను కదా అనేసి చాలాసేపు తను అడుగుతున్నాడు, తన కోసం తను అడుగుతున్నాడు చిన్న అబ్బాయి, నాకు డబ్బులు ఇయ్యి అడుగుతుంది కదా అనేసి. ఇంకా తనైతే 50 రూపాయలు ఇచ్చాడు, thank you చెప్పి ఇంకా ముద్దు పెడుతుంది తనైతే. ఇంకా అయితే నేను వీడియో అయితే ఇంకా పెడుతున్నాను, చూద్దాము.
కాలేజ్ కు జాకో.
Thank you బోల్.
నువ్వు డబ్బులు అడిగే అది ఇస్తాడేమో.
पैसे పెద్దది బస దేతం మైకో. పెద్ద బస దేతిలే ఫజ్జానా ప్లీజ్ ఫజ్జానా ప్లీజ్ ఫజ్జానా.
ఉమ్మాదే రయాన్ ఉమ్మాదే. అబ్బో. ఇంకా నేను వీడియో తీస్తున్నానని మా రెండో అక్కల అబ్బాయి అయితే డబ్బులు అప్పుడు ఇవ్వలేదు. దాని తర్వాత నేను వీడియో ఆపింగానే ఇచ్చేస్తున్నాడు, గాజులు వేయించుకోండి అనేసి. ఎందుకు అలాగా ఆగు వీడియో తీస్తాను అనేసి ఇంకా వీడియో తీస్తుంటే మళ్ళీ ఇచ్చాడండి తనైతే. ఇంకా మేమైతే చేసుకోలేదండి ఈ పండగలు అయితే. రాఖీ అయితే మేము చిన్నప్పటి నుంచి అయితే కట్టలేదు, ఇంకా మా పిల్లల చేత అయితే కట్టిస్తూ ఉంటాం మేమైతే రాఖీలు అయితే. అదొక వాళ్ళకి హ్యాపీనెస్ కదా, ఇంకా మేమైతే ఇలా కట్టిస్తామండి. ఇంకా మా అబ్బాయి ఇచ్చిన గిఫ్ట్కి అయితే మా అమ్మాయి అయితే అవాక్ అయిపోయింది. ఇంకా తనకు ఎక్కువ హెయిర్ కేర్ అలా తీసుకుంటా ఉండిద్దండి. ఇంకా నేనైతే ఇంకా ఫ్లిప్కార్ట్లో ఇవి అయితే తీసుకున్నానండి, ఇలా పిల్లోస్ కూడా, ఇంకా తలకి పెట్టే ఒక క్యాప్ రెండు వచ్చినాయి ఇలా పిల్లోస్ పెట్టుకుంటానికి. దిండికి ఎంటుకలు ఏదో వచ్చింది, నేను తీసుకున్నాను. హెయిర్కి ఇలా క్యాప్ లాగా వచ్చింది, తను హ్యాపీగా ఫీల్ అయింది. ఒకటైందండి టైము, 1:30 అవుతుంది. పిల్లలు అసలు అవ్వనే అవ్వదు. బయలుదేరుతున్నాం ఊరికి. బాయ్.
బాయ్ ఫ్రెండ్, జాగ్రత్తగా వెళ్ళిరండి.
ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్.
బాజీ.
క్యాచ్.
బాజీ.
వీళ్ళిద్దరు చేతులు.
వీడికి కొంచెం చిన్నది ఫ్రెండ్స్ బుర్ర.
చిన్నది.
చలో.
ఈ మా బ్రెయిన్ పెద్దది ఫ్రెండ్స్.
తలలో
కొంచెం పిచ్చి కూడా ఉంది ఫ్రెండ్స్.
కొంచెం హాఫ్ బ్రెయిన్ అమ్మాయి.
సాధు. సాధు గాడ్.
కొంచెం పిచ్చి ఉంది guys.
Half brain అమ్మాయి.
ఈ అమ్మాయి పెద్ద సాధు గాడ్.
अभी चलो, अभी चलो, अभी चलो.
అప్పుడప్పుడు ఏం చేసిద్దో తెలీదు.
వీడికి బుర్ర చిన్నది.
ఏయ్ ఉష్.
ఊసాడు ఫ్రెండ్స్.
ఏ బాజీ ఉష్. 1, 2, 3.
ఆహా.
ఉష్.
ముఖం పైన ఊసాడు.
Okay, start start.
బోల్ బోల్ బోల్.
3 ఉష్.
అరే అరే బాలి, కొంచెం పిచ్చి దేనికి?
హాఫ్ బ్రెయిన్ అమ్మాయి.
अच्छा, చలో.
బిల్లి బిల్లి బిల్లి.
నీకు కొంచెం బ్రెయిన్ పిచ్చి నీకు.
క్యాట్.
ఊసి ఊసి పెడుతున్నాడు.
చల్లావే. బయలుదేరుతున్నా, వీళ్ళు బయటికి రారు ఇంకా. జాగాదే మా అక్క వంట చేస్తుంది ఇక్కడ. ఇది బాయ్ బాయ్. ఇంకా ఆదివారం రోజు ఇంటికైతే వచ్చేసామండి. అక్కడే 1:30 అలా అయింది మాకు బయలుదేరేటప్పటికి. ఇంకా ఇంటికి వచ్చేసరికి 3 అయింది. ఇంకా మా ఆయన అయితే మటను బోటి రెండు తీసుకొచ్చి పెట్టారండి. ఇంకా నేను వచ్చి ఒక అరగంట గంట పనుకున్నాను. అక్కడ నిద్రలేదండి, మాటలు చెప్పుకుంటూ ఉంటాము మా అమ్మోళ్ళ ఊరు వెళ్తే. ఒకటింటికి పనుకున్నాము నైటు. ఇంకైతే నేను వచ్చి మటన్ బిర్యానీ అయితే చేశాను. వీడియో అయితే ఏం తీయలేదండి. ఇవాళ బ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.